రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం వికోట మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో యాభై రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ యాభై రూపాయలు సన్న చిక్కుడు అరవై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు యాభై రూపాయలు పచ్చిమిర్చి నలభై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ పదమూడు రూపాయలు వరి వంకాయ పదహైదు రూపాయలు ఉజాల వంకాయ పదహైదు రూపాయలు పాలెం వంకాయ ముప్పై రూపాయలు కాకరకాయ ఇరవై రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై మూడు రూపాయలు బీరకాయ పది రూపాయలు ముల్లంగి పది రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల నలభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా రెండు వందల రూపాయలు ఫిల్టర్ క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా రెండు వందల యాభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్ లో బీన్స్ తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

ડું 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 ઓકે મેરા બોલેગા બોલેગા હમ ઓર મેરા બોલેગા બોલેગા હમ ઓર ઓડા મેરા બોલેગા બોલેગા હમ ઓર ઓડા મેરા બોલેગા બોલેગા હમ ઓર શકિલી શકિલી સાહેબ કજો હા આવું દેખવા છે પેલે હું ફેર જા દે કોઈ 哎，晚上好啊。 हाँ, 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 हाँ,

એ બળ્યા આયા કોઈ પણ નહી આયે એ